ఇటు కీర్తి సురేష్, అటు సాయి పల్లవి, ఇద్దరూ ఇద్దరే. ఇంకా చెప్పాలంటే మోడర్న్ మహానటీమణులు. గ్లామర్ ప్రపంచంలో ఉంటూ పర్ఫార్మెన్స్ తో స్టార్ ఇమేజ్ తెచ్చుకున్నారు. ఇప్పుడు ఈ ఇద్దరు ఒకేసారి చలో బాలీవుడ్ అంటున్నారు. మరి అక్కడ కూడా కీర్తి, సాయి పల్లవి మాయ చేస్తారా? గ్లామర్ షో చేయకుండా స్టార్ లీగ్ లోకి ఎంట్రీ ఇస్తారా?
పాన్ ఇండియన్ సినిమాల ట్రెండ్ మొదలయ్యాక సింగిల్ లాంగ్వేజ్ కి పరిమితం కావడానికి హీరోయిన్లు కూడా ఆసక్తి చూపటం లేదు. అందుకే ముంబైలోనూ జెండా ఎగరేయాలని చూస్తున్నారు. తాజాగా కీర్తి సురేష్, సాయి పల్లవి కూడా ముంబై ట్రైన్ ఎక్కేశారు. తేరీ రీమేక్ లో వరుణ్ ధావన్ తో కీర్తి జోడీ కడుతోంటే అమీర్ ఖాన్ తనయుడు జునైద్ తో బాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్నారు సాయి పల్లవి. జవాన్ తో బాలీవుడ్ నూపేసిన అట్లీ ప్రస్తుతం హిందీలో నిర్మాతగా మారారు. తేరీని వరుణ్ ధావన్ తో తనే నిర్మాతగా రీమేక్ చేస్తున్నారు. కలీస్ ఈ సినిమాకు దర్శకుడు. ఇందులో కీర్తి సురేష్ హీరోయిన్ గా నటిస్తున్నారు. ఈ మధ్య మూవీ ఓపెనింగ్ జరిగింది. తాజాగా సోషల్ మీడియాలో కీర్తి ఫోటో పోస్ట్ చేస్తే డేట్స్ ఇవ్వమ్మా అంటూ వరుణ్ ధావన్ రిప్లై ఇచ్చారు. ఇది వైరల్ అవుతోందిప్పుడు. మరోవైపు సాయి పల్లవి చెల్లి పెళ్లి పనులతో కొన్ని రోజులుగా షూటింగ్ కి దూరంగా ఉన్నారు. త్వరలో నాగచైతన్య తండేల్ సెట్ లో జాయిన్ కానున్నారు. దాంతోపాటు జునైద్ సినిమా నెక్స్ట్ షెడ్యూల్ జపాన్ లో జరగనుంది. తండేల్ షెడ్యూల్ తర్వాత ఆమీర్ కొడుకు సినిమాకి వెళ్లనున్నారు సాయి పల్లవి. మొత్తానికి ఈ ఇద్దరు హీరోయిన్ల జాతకాలు బాలీవుడ్ లో ఎలా మారనున్నాయో చూడాలి.